ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రెవెన్యూ సదస్సులు తిరుపతి జిల్లా కోట మండలంలోని గ్రామ సచివాలయం ఆవరణలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంఆర్ఓ జేజేరావు, టీడీపీ నాయకులు నల్లపరెడ్డి జగన్మోహన్రెడ్డి, జిల్లా మైనారిటీ నాయకులు షేక్ జలీల్ అహ్మద్లు మాట్లాడుతూ గత ప్రభుత్వంలో చేసిన అవకతవకలు, పట్టాదారు పుస్తకం మీద అప్పటి ముఖ్యమంత్రి ఫోటో వేశారని, వాటిని రద్దు చేసి అది రైతుల భూమి కనుక రాజముద్ర ఉన్నటువంటి పాస్ పుస్తకం ఇస్తామని, రాళ్ల మీద ఉన్నటువంటి గత ప్రభుత్వ పేర్లను తొలగించి ఆంధ్రప్రదేశ్ రీసర్వే ప్రాజెక్టుగా పేరు పెట్టడం జరిగిందని తెలియజేశారు. 2 రోజుల నుంచి జరుగుతున్న ఈ కార్యక్రమంలో సుమారు 73 అర్జీలు వచ్చాయన్నారు. సర్వేకి సంబంధించి ఏదైనా సమస్యలు ఉంటే తక్షణమే వాటిని సర్వే చేసే కార్యక్రమం కూడా చేపట్టామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు నల్లపరెడ్డి జగన్మోహన్రెడ్డి, జలీల్ అహ్మద్, పలగాటి భాస్కర్రెడ్డి, వసంతకుమార్రెడ్డి, మొబిన్ బాషా, సురేష్, శంషాద్దీన్, డిప్యూటీ తహసీల్దార్ అజంతుల్లా ఖాన్, అగ్రికల్చర్ ఏఓ నిరంజన్ కుమార్, మండల నాయకులు పాల్గొన్నారు.
సమస్యలు ఏదన్నా ఉంటే తీసుకొని పరిష్కరించే దిశగానే మేము పయనిస్తాం. ఎందుకంటే అర్జీ తీసుకొని గమనైపోవడం కాదు, దానికి పరిష్కారం చూపాలా. పరిష్కారం చూపకపోతే ఇది పెట్టి కూడా వేస్ట్. ఆ దిశగానే మేము పనిచేస్తామని మీకు తెలియజేస్తున్నాం. వాస్తవంగా రాష్ట్ర ప్రభుత్వం రాగానే రీసర్వే అనేది అవసరం లేదని మన ముఖ్యమంత్రి గారు మొదట చెప్పడం జరిగింది. తర్వాత ఆలోచించి రీసర్వే అనేది ఏ ప్రభుత్వం చేపట్టినా అది మంచి కార్యక్రమము, అభినందించాల్సిన విషయమే. కానీ వాళ్ళు చేసిన తప్పిదాన్ని సవరించి మళ్ళీ రీసర్వే చేయాలి అని మన ముఖ్యమంత్రి గారు ఏం చేసినారు? వాళ్ళు తప్పిదాలు, పట్టాదారు పాసు పుస్తకం మీద అప్పటి ముఖ్యమంత్రి ఫోటో, ఇది రైతుకు సంబంధించిన భూమికి సంబంధించిన బుక్కు కాబట్టి ఆయన ఫోటో ఉండడానికి లేదు, రాజముద్రతో కూడిన పట్టాదారు పాసు పుస్తకాలు ఇస్తాం, గతంలో ఇచ్చిన పాసు పుస్తకాలని రద్దుపరుస్తున్నాం అని ప్రకటించడం జరిగింది.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా నిన్న 6వ తేదీ నుంచి వచ్చే నెల 8వ తేదీ వరకు ప్రతి గ్రామంలో కూడా రెవెన్యూ సమస్యలు, భూ సమస్యలు ఏదైతే ఉన్నాయో ఇవన్నీ పరిష్కరించే ఉద్దేశంతో టోటల్ రెవెన్యూ యంత్రాంగం మొత్తాన్ని ఆ రెవెన్యూ విలేజ్కి పంపించి రెవెన్యూ సదస్సు పేరుతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మనందరికీ తెలుసు, ప్రతి నిరుపేదమైన రైతులు కోర్టుల చుట్టూ తిరిగి తిరిగి అలసిపోయి ప్రాణాలు వదులుతున్నారు. సమస్య మాత్రం పరిష్కారం కావడం లేదు. ఇటువంటి అన్నిటి కూడా ఫుల్ స్టాప్ పెట్టాలనే ఉద్దేశంతో, అదేవిధంగా గత వైసీపీ ప్రభుత్వంలో జరిగినటువంటి రీసర్వే పేరుతో జరిగినటువంటి ఎన్నో అక్రమాలు, భూములు అట్లాగే మారిపోయినాయి. అసైన్మెంట్ ల్యాండ్లన్నీ కూడా అక్రమంగా రిజిస్టర్ చేసుకున్నారు.
అదేవిధంగా హద్దురాళ్ళు మార్చేశారు. ఆయన జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ వేసుకొని హద్దురాలను ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి పాస్బుక్ను కూడా మనకు మన తల్లిదండ్రుల నుంచి సంక్రమించినటువంటి పాస్బుక్ల పైన ఆయన ఫోటోని ముద్రించడం జరిగింది. ఇవన్నీ ఒక ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పేరుతో తీసుకొని రావడం జరిగింది. ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ఉందో అదంతా పూర్తిగా నిర్మూలించి కొత్తగా ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ అంటూ ఒక యాక్ట్ తీసుకొని వచ్చి ఎవరైతే ఈ అక్రమాలకు పాల్పడ్డారో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా ఈ కొత్త యాక్ట్ని తీసుకొని రావడం జరిగింది. మన గౌరవ శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారు గత 10 రోజుల నుంచి ఈ రెవెన్యూ సదస్సుల మీద ప్రతి ఒక్కరికి చెప్పడం, నాయకులకి అందరికీ చెప్తున్నారు.
నమస్కారం. ఈరోజు కోట గ్రామంలో రెవెన్యూ సదస్సు జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ప్రజలు అర్జీలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇక్కడ ఈ ఆక్రమణలు గురై ఉన్నాయి పంట కాలువల కింద, వాటి పరిష్కారం చెప్పాను. తర్వాత నిరుపేదలకి ఇళ్ల స్థలాలు లేవు. దాదాపు 1000 మంది, చాలామంది ఇళ్ల స్థలాలు లేక కోట గ్రామంలో పరిష్కారం లేక వెతుకుతున్నారు. వాటికి వెంటనే ప్రభుత్వం తరఫున భూసేకరణ చేసి వారికి పేదలకి పట్టాలు ఇప్పిస్తే వాటికి పరిష్కారం ఉంటుందని చెప్పేసి ఎంఆర్ఓ గారికి, తహసీల్దారు మన సర్పంచ్ గారికి వారందరికీ చెప్పడం జరిగింది.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన PICU, neonatologist ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే NICU కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.